అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. ఇటీవల రీసెంట్గా మా యొక్క సచివాలయం పరిధిలోని పెన్షన్ వెరిఫికేషన్ జరిగాయి. 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ ఒకటి, 10,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ ఒకటి. సో రెండు కూడా ఏంటంటే 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అయినప్పుడు కానీ మాకు గ్రామంలో ఉన్నటువంటి వెల్ఫేర్కి ఇన్ఫార్మ్ చేయకుండానే డైరెక్ట్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి వెరిఫై చేశారు, వెళ్ళిపోయారు. సో నెక్స్ట్ 6,000 రూపాయల పెన్షన్ ఏంటంటే వాళ్ళకి వచ్చే నోటీస్ ప్రకారం ఏ హాస్పిటల్లో వెరిఫై చేయాలో అక్కడికి వెళ్ళి వెరిఫై చేశారు, వచ్చేసారు. సో వచ్చిన తర్వాత వీళ్ళు మమ్మల్ని అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ మాకు వెరిఫై చేశారు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పలేదు ఒకటి, రెండు నెక్స్ట్ మంత్ వస్తుందా రాదా, మేము అర్హులమా అనర్హులమా అని ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటున్నారండి. సో దాని గురించి మనం పూర్తి క్లారిటీ <clears throat> గురించి ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇంకా ఎవరైతే ఈ యొక్క ఛానల్ చూస్తూ వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే, సో మనం ఆల్రెడీ గత వీడియోస్లో మాట్లాడుకున్నాం. 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అవుతుంది, 6,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ అవుతుంది అనమాట. సో 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ ఎప్పటి వరకు అన్నారు? ఫిబ్రవరి మార్చి వరకు అవుతుంది అన్నారు. సో ఒకవేళ ఆ ఫిబ్రవరి వరకు జరుగుతున్న ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా సో వెరిఫై చేశారు, వెళ్ళిపోయారు. మీకు ఎక్కువగా వచ్చే డౌట్ ఏంటంటే మేము అర్హులమా అనర్హులమా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. అలాగే నెక్స్ట్ మంత్ పెన్షన్ వస్తుందా రాదా అనే ఒక వ్యూలో ఉంటుంది అనమాట. సో దీని గురించి మనం మాట్లాడుకుంటే 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ చేసిన తర్వాత వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వారు కూడా ఇవ్వట్లేదు, ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. వాళ్ళు చాలా సెక్యూర్గా ఉంచడం వల్ల ఏంటంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా బయటికి రావట్లేదు. సో 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఆ రిజల్ట్ అనేది రిలీజ్ చేస్తారన్నమాట. సో ఇంతమంది పెన్షన్లో ఎంతమంది అనర్హులు ఉన్నారు, వీళ్ళు ఆపుదల చేయాలని అప్పుడు ఇస్తారనమాట. ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయినంత వరకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి మంత్ కూడా పెన్షన్ వస్తూనే ఉంటుంది. సో దీని గురించి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వెరిఫికేషన్ ఎప్పుడైతే పూర్తిగా కంప్లీట్ అయిపోద్దో అప్పుడు అనేది వాళ్ళకి రిజల్ట్ ఇస్తారనమాట. ఆ రిజల్ట్ ప్రకారం అప్పుడు హోల్డ్ చేయడం జరుగుతుంది. అంతవరకు మీకు పెన్షన్ వస్తూనే ఉంటుంది, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. సో పెన్షన్ వెరిఫికేషన్ ఎప్పుడు కంప్లీట్ అయింది అనే మీకు డౌట్, ఎప్పుడు కంప్లీట్ అవుతుందని డౌట్ రావచ్చు. ఉన్న షెడ్యూల్ ప్రకారం అయితే ఫిబ్రవరి వరకు ఉంది, ఫిబ్రవరి మార్చి వరకు. ఒకవేళ ఏమైనా డేట్ ఎక్స్టెండ్ చేస్తే ఎక్స్టెండ్ చేస్తారు. నేను మీకు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తాను పెన్షన్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిందని. సో ఇంతవరకు 15,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్. అలాగే 6,000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఏంటంటే వచ్చిన నోటీస్ ప్రకారం హాస్పిటల్కి వెళ్ళి వెరిఫై చేసుకోవాలి. హాస్పిటల్ వెరిఫై చేసుకోవాలంటే ఇది ఎంతవరకు ఉంది? అప్ టు అక్టోబర్ వరకు ఉంది, అక్టోబరు నవంబర్ వరకు ఉంది. ఇదేంటి పర్టికులర్ షెడ్యూల్ మీద అలా వెళ్తూ ఉంటుంది. ఒకవేళ ఇంకా ఎక్స్టెండ్ అయితే ఎక్స్టెండ్ అవ్వచ్చు. సో వీళ్ళకి కూడా ఇప్పుడు మాకు వెరిఫికేషన్ అయింది, నెక్స్ట్ మంత్ పెన్షన్ ఆపేస్తారనుకుంటే ఖచ్చితంగా ఆపరండి. మొత్తం వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే అప్పుడు రిలీజ్ చేస్తారు రిజల్ట్ అనేది. వీళ్ళు కూడా నెక్స్ట్ మంత్ అనేది పెన్షన్ అనేది వస్తూనే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ నెల పెన్షన్ తీసుకొని ఇప్పుడు ఆపేసి నెక్స్ట్ మంత్ వేరే వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు అప్పుడు ఆపేస్తే వీళ్ళిద్దరు వేరియేషన్ అంటే అనర్హుడైనా ఒక మంత్ పెన్షన్ తీసుకున్నాడు, అనర్హుడు కాకుండా సరే ఇద్దరు అనర్హులు ముందుగా ఒకరు ముందు రిజెక్ట్ చేశారు, తర్వాత రిజెక్ట్ చేస్తున్నారు. సో ఏంటంటే కొంచెం వ్యత్యాసం ఉంటుంది, అందరిని ఒకేసారి తీయాలి. ఆ విధంగా ఏంటంటే వెరిఫికేషన్ కంప్లీట్ అయింది, పూర్తిగా అయిన తర్వాత అప్పుడు అనేది వాళ్ళ యొక్క రిజల్ట్ పబ్లిష్ చేసి ఆ యొక్క అనర్హుల పెన్షన్ తీసివేస్తారనమాట. సో క్లారిటీ ఏంటంటే మీకు వెరిఫికేషన్ జరిగింది, మీకేం చెప్పలేదు, ఎటువంటిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అర్హులు అనర్హులు అని మీరేం ఇబ్బంది పడవసరం లేదు. జెన్యున్గా అయితే మీరు అసలు దేనికి ఇబ్బంది పడవసరం లేదు. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు అనేది అసలు పాయింటే కాదు. ఒకవేళ ఏమైనా ఇన్ కేసు డౌట్గా ఉంటే మాత్రం ఫైనల్ రిజల్ట్ అంటే స్టేట్ మొత్తం వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళు ఇచ్చే రిజల్ట్ వరకు మీకు పెన్షన్ వస్తూనే ఉంటుంది, కంటిన్యూ అవుతూనే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. సో దీనికి సంబంధించి ఎక్కడ కూడా వీళ్ళు అర్హులు అనర్హులు అని వెరిఫికేషన్ అయినంత వరకు కూడా ఎక్కడ కూడా బయట పెట్టడం జరగదు. కంప్లీట్గా ప్రాసెస్ అయిన తర్వాత మాత్రమే వెరిఫికేషన్ అనేది రిజల్ట్ అనేది బయట పెట్టడం జరుగుతుంది. సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, 6,000 రూపాయల పెన్షన్ మాత్రం ఏ హాస్పిటల్ ఉన్నారో ఆ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా మాకు నోటీస్ రాలేదు అని చాలామంది అడగొచ్చు. వాళ్ళకున్న మండల పరిధిలో ఉన్నటువంటి డాక్టర్స్ కానీ వాళ్ళకున్న హాస్పిటల్లో ఉన్న సంఖ్య దాన్ని బట్టి ఆధారం చేసుకొని వాటి షెడ్యూల్ అన్ని నిర్ణయిస్తారు. ప్రతి ఒక్కరికి నోటీస్ వస్తుంది, ప్రతి ఒక్క దివ్యాంగుల పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి నోటీస్ వస్తుంది. ఆ నోటీస్ తీసుకుని ఆయా సందర్భాల్లో ఉన్నటువంటి హాస్పిటల్లోనే ఆయా టైంలో ఇచ్చిన డేట్ ప్రకారం వెళ్ళి ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి. ఎవరు కూడా మాకు రాలేదంటే మేము అందులో లేమని మాత్రం అనుకోవద్దు, ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే ఈ ప్రాసెస్ అనేది అక్టోబర్ వరకు ఉంది 6,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వాళ్ళకి. 15,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వారికి ఫిబ్రవరి ఎండింగ్ మార్చి వరకు అయితే మార్చి ఫస్ట్ వీక్ కల్లా క్లోజ్ అవుతుంది. ఒకవేళ అది ఎక్స్టెండ్ చేస్తే ఎక్స్టెండ్ చేస్తారు. సో ఓవరాల్గా కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే పెన్షన్ అనేది అర్హులు అనర్హులు అనేది డిసైడ్ చేస్తారు. అంతవరకు పెన్షన్ వస్తూనే ఉంటుంది, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఎవరైతే జెన్యున్గా ఉన్నారో ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదు. ఎవరైతే అటు ఇటుగా నేను ఫేక్ సర్టిఫికేట్లు కానీ అలాంటివి ఉంటే మాత్రం వాళ్ళు ఎప్పుడైతే రిజల్ట్ వస్తుందో వెంటనే రిజెక్ట్ చేస్తారనమాట. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.